ఓం శాంతి. 26/6-1977. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సదా సహజయోగులుగా అయ్యేందుకు సాధనం మహాదానులుగా అవ్వడం. బ్రాహ్మణాత్మలందరూ స్వయాన్ని సహజ యోగిగా లేక నిరంతర యోగం యొక్క శ్రేష్ఠ స్థితిలో సదా స్థితులై ఉండాలి అన్న పురుషార్థంలో ఉంటారు. సహజ యోగులుగా అవ్వాలన్న లక్ష్యం అందరికీ ఉంది. కానీ తమ బలహీనతల యొక్క కారణంగా కాసేపు సహజంగా కాసేపు కష్టంగా అనుభవం చేసుకుంటారు. బలహీనత అంటూ కష్టతరం చేసుకుంటారు. నిజానికి ప్రతి ఒక్క శ్రేష్ఠాత్మ లేక బ్రాహ్మణాత్మ, మాస్టర్ సర్వశక్తివానాత్మ, త్రికాలదర్శి ఆత్మ, మాస్టర్ జ్ఞానసాగరాత్మ ఏ కర్మలోనూ లేక సంకల్పంలోనూ కష్టాన్ని అనుభవం చేసుకొనజాలదు. సహజ యోగిగా ఉండడంతో పాటు ఇటువంటి శ్రేష్ఠాత్మ స్వతహా యోగిగా ఉంటుంది. ఈజీగానే ఉంటుంది సహజంగా. ఇంకోటి స్వతహాగా యోగం చెయ్యాలి అనేది లేదు. స్వతహాగా ఇంట్లో వాళ్ళు ఎలా గుర్తు ఉంటారు, శరీరం ఎలా గుర్తు ఉందో అలా స్వతహాగా యోగా ఉంటుంది. ఎందుకు అంటే ఇటువంటి శ్రేష్ఠాత్మకు బాబా మరియు సేవ ఇదే ప్రపంచం. బాబా యొక్క స్మృతి మరియు సేవయే బ్రాహ్మణ జన్మ యొక్క సంస్కారం. బాబా మరియు సేవ తప్ప వీరికి ప్రపంచంలో ఇక ఏమీ కనిపించదు. మరియు ఇంకే సంకల్పము ఉత్పన్నము కాదు. ఏ మనుష్యాత్మల యొక్క బుద్ధి అయినా ఈ ప్రపంచంలో సంబంధములు మరియు ప్రాప్తి వైపుకే వెళ్తూ ఉంటాయి. బ్రాహ్మణాత్మల కొరకు సర్వ సంబంధాల యొక్క ఆధారము మరియు సర్వ ప్రాప్తులకు ఆధారము ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు, ఉండరు. కావున స్వతహా యోగులుగా అవ్వడం కష్టమా లేక సహజమా? ఎక్కడైతే సంబంధాలు మరియు సర్వప్రాప్తులు ఉంటాయో అక్కడికి బుద్ధి కోరుకోకపోయినా పరిగెడుతూ ఉంటుంది. స్థూలంగా కూడా సంబంధికుల వైపు, వస్తు వైభవాల ధనము ఇలాంటిది ఆకర్షణల వైపు. కావున స్వతహా యోగులుగా అయ్యారు కదా, అక్కడ కూడా సహజ యోగులుగా మరియు స్వతహా యోగులుగా లేరు అంటే తప్పకుండా బాబాతో సర్వ సంబంధాల యొక్క అనుభవం లేనట్లే. సర్వ సంబంధాలతో బాబాను తమ వారిగా చేసుకోలేదు. సర్వ ప్రాప్తులకు ఆధారము ఒక్క తండ్రియే అన్న అనుభవమును తమదిగా చేసుకోలేదు. ఇప్పుడు సహజ యోగులుగా అయ్యేందుకు ఏ ప్రయత్నం చేస్తారు? సహజ యోగులుగా అవ్వాలనుకుంటున్నారు కదా, సహజ యోగులుగా అయ్యేందుకు సాధన సదా స్వయాన్ని సంకల్పము ద్వారా, వాణి ద్వారా మరియు ప్రతి కార్యము ద్వారా విశ్వంలోని సర్వాత్మలకు సేవాధారిగా భావిస్తూ సేవలోనే మీ సర్వస్వాన్ని, తనువు, మనస్సు, ధనాన్ని ఉపయోగించండి. బాబా ద్వారా బ్రాహ్మణ జీవితం యొక్క ఖజానాలు ఏవైతే లభించాయో వాటన్నింటినీ ఆత్మల యొక్క సేవలో వినియోగించండి. శక్తుల యొక్క ఖజానా, గుణాల యొక్క ఖజానా, జ్ఞానం యొక్క ఖజానా, లేక శ్రేష్ఠ సంపాదన యొక్క ఇంకా సమయం యొక్క ఖజానా సేవలో వినియోగించండి. అనగా సహయోగిలు కండి. మీ వృత్తి ద్వారా వాయుమండలమును శ్రేష్టంగా తయారు చేసే సహయోగమునివ్వండి. స్మృతి ద్వారా సర్వులకు మాస్టర్ సమర్థ శక్తివాన్ స్వరూపం యొక్క స్మృతి కలిగించండి. వాణి ద్వారా ఆత్మలను స్వదర్శన చక్రధారులుగా, త్రికాల దర్శులుగా చేసే సహయోగాన్ని ఇవ్వండి. కర్మ ద్వారా సదా కమల పుష్ప సమానంగా ఉండే లేక కర్మయోగులుగా ఏ సందేశాన్ని ప్రతి కర్మ ద్వారా ఇవ్వండి. తమ శ్రేష్టమైన తండ్రి నుండి సర్వ సంబంధాల యొక్క అనుభూతి ద్వారా సర్వాత్మలకు సర్వ సంబంధాలను అనుభవం చేయించే సహయోగాన్ని ఇవ్వండి. మీ ఆత్మిక సంపర్కం యొక్క మహత్వాన్ని తెలుసుకొని శ్రేష్ఠ సమయం యొక్క సూచననివ్వండి. సమయానుసారంగా వర్తమాన సంగమ యుగం యొక్క ఒక్క క్షణము అనేక జన్మల యొక్క ప్రాప్తిని కలిగించడానికి నిమిత్తమై ఉంది. ఒక్క అడుగులో బాబా స్మృతిలో అడుగు వేసినట్టయితే వేల రెట్ల సంపాదన నిండి ఉంది. ఇటువంటి సమయం యొక్క ఖజానాను తెలుసుకున్న మీరు ఇతరులకు కూడా ఇది సమయానుసారంగా ప్రాప్తమయ్యే పరిచయాన్ని ఇవ్వండి. ప్రతి విషయం ద్వారా సహయోగిగా కండి, తద్వారా సహజయోగులుగా అవుతారు. సహయోగులుగా అవ్వడం మీకు వస్తుంది కదా. ఎవరైతే స్వయం ఖజానాలతో సంపన్నంగా ఉంటారో వారే సహయోగులుగా అవుతారు. సంపన్న ఆత్మకు అనేక ఆత్మలపై మహాదానులుగా ఏ సంకల్పం స్వతహాగానే కలుగుతుంది. మహాదానులుగా అవ్వడం అనగా సహయోగులుగా అవ్వడం, మరియు యోగులుగా అవ్వడం అనగా సహజ యోగులుగా అవ్వడం. మహాదానులు సర్వ ఖజానాలను స్వయం కొరకు ఉపయోగిస్తారు మరియు సేవ కొరకు ఇంకా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఎందుకంటే అనేక ఆత్మలు మహాదానులుగా ఇవ్వడమే తీసుకోవడం, సర్వుల పట్ల కళ్యాణకారులుగా అవ్వడమే స్వయం కళ్యాణకారులుగా అవ్వడం.
దానమివ్వడము అనగా 1కి 100 రెట్లు జమ చేసుకోవడం. కావున వర్తమాన సమయం స్వయం కొరకు చిన్న చిన్న విషయాలలో, చీమల వంటి విఘ్నాలలో మీ సర్వ ఖజానాలను స్వయం కొరకు ఉపయోగించే సమయం కాదిది. అనంతమైన సేవాదారులుగా అవ్వండి. తద్వారా స్వయం యొక్క సేవ సహజంగా జరుగుతుంది. విశాల హృదయులుగా అయ్యి ఉదార చిత్తతతో ప్రాప్తి యొక్క ఖజానాలను పంచుతూ ఉండండి. ఉదార చిత్తులుగా అవ్వడం ద్వారా స్వయం యొక్క ఉద్ధరణ స్వతహాగానే జరుగుతుంది. విఘ్నాలను తొలగించడంలో సమయాన్ని ఉపయోగించేందుకు బదులుగా సేవ యొక్క లగ్నంలో సమయాన్ని ఉపయోగించండి. ఇటువంటి మహాదానులుగా అవ్వాలి అంటే మీ ప్రతి సంకల్పము మరియు శ్వాసలోనూ సేవలో ఉండాలి. కావున సేవా లగన్ యొక్క ఫలములో విఘ్నాలు సహజంగానే వినాశనం అవుతాయి. సేవ చేసే ఇష్టం ఉంది అంటే అందులో లీనమైపోయారంటే, ఎందుకంటే వర్తమాన సమయం ప్రత్యేక ఫలం లభించే సమయం. సేవ యొక్క ఫలితంగా ఇప్పుడే సంతోషమును, శక్తిని అనుభవం చేసుకుంటారు. కానీ సత్యమైన హృదయంతో కూడిన సేవ ఉండాలి. హృదయపూర్వకంగా ఇష్టంతో చేయాలి. సత్యమైన హృదయంపై స్వామి రాజీ అవుతారు. కొంతమంది పిల్లలు మేము సేవ చేస్తున్నాము కానీ ఫలం లభించడం లేదు, అనగా సఫలత లభించడం లేదు, ఇలా ఎందుకు అవుతోంది అని అంటారు. ఎందుకంటే సేవను రెండు రకాలుగా చేస్తారు. ఒకటేమో హృదయపూర్వకంగా చేస్తారు, ఇంకొకటి చూపించుకునేందుకు అనగా పేరు పొందాలి అని అల్పకాలికమైన కోరికతో చేస్తారు. ఎప్పుడైతే బీజమే అల్పకాలికంగా ఉంటుందో అటువంటి బీజం యొక్క అల్పకాలిక ఫలం ప్రసిద్ధులుగా చేస్తుంది. కానీ సఫలత యొక్క ఫలం వారికి ఎలా లభిస్తుంది? పేరు కావాలి అన్న భావన యొక్క ఫలం పేరు ప్రతిష్టల యొక్క రూపంలో ప్రాప్తి అవుతుంది. చూపించుకోవాలి అన్న సంకల్పం యొక్క బీజం ఉన్న కారణంగా అందరి ముందు సేవ చేస్తున్నారు కనుక ప్రత్యక్షతలోకి వస్తారు. అందరి నోటి నుండి అల్పకాలికమైన మహిమ యొక్క ఫలంగా సేవ బాగా చేస్తున్నారు అన్న మహిమ ప్రాప్తి అవుతుంది. మరి అల్పకాలికమైన ఫలం లభించింది అంటే పరిపక్వంగా కాని ఫలాన్ని స్వీకరించినట్లే. కావున సంపూర్ణ ఫలం ఈ ప్రాప్తి అనగా పరిపక్వమైన ఫలం యొక్క ప్రాప్తి ఎలా లభించగలదు? దాని రిజల్ట్ ఎలా ఉంటుంది? అపరిపక్వమైన ఫలాన్ని స్వీకరించిన కారణంగా అనగా అల్పకాలికమైన కామనను పూర్ణం చేసుకుంటున్న కారణంగా సదా శక్తిశాలిగా అవ్వలేరు, అధికారులుగా అవ్వలేరు. మరియు సేవ చేస్తూ కూడా బలహీనంగా ఉన్న కారణంగా స్వయంతోనూ సంతుష్టంగా ఉండలేరు, అలాగే సర్వులను సంతుష్టపరచలేరు.
ఎల్లప్పుడూ ఇంత చేస్తున్నా కూడా సఫలత ఎందుకు లభించడం లేదు అన్న ప్రశ్నయే ఉంటుంది. వీరు ఇలా చేస్తున్నారు, అలా ఎందుకు చేస్తున్నారు, ఇలా జరగకూడదు, ఇది జరగాలి, ఇలాంటి ప్రశ్నలతోనే ఉంటారు. కావున సేవాదారులుగా కూడా హృదయపూర్వకంగా అవ్వండి. సత్యమైన హృదయంతో సేవాదారులుగా అయ్యే వారి యొక్క విశేష లక్ష్యం ఏమిటి? నిరుత్సాహంగా ఉండే ఆత్మను ఉత్సాహవంతులుగా తయారు చేసేవారు. ఎటువంటి అవగుణాలు కలిగిన ఆత్మలనైనా, నిరుపేద ఆత్మలనైనా బాబా ద్వారా లభించిన గుణాల యొక్క ఖజానాల ద్వారా నిరుపేదలను షావుకారులుగా తయారు చేసే శ్రేష్ఠ సంకల్పమును లేక శుభ భావనను ఉంచుతారు. సత్యమైన హృదయం కల సేవాదారులు సదా ప్రత్యక్ష ఫలం లభించి ఉన్న కారణంగా స్వయాన్ని సఫలతామూర్తులుగా అనుభవం చేసుకుంటారు. కావున ఈ విధంగా సదా సహయోగులుగా అయినట్లయితే సహయోగం యొక్క ఫలితంగా సహజయోగులుగా అవుతారు. సదా సహయోగులుగా అవ్వడం ద్వారా సదా బిజీగా ఉంటారు. సంకల్పంలో కూడా బిజీగా ఉన్నట్లయితే స్వయంతో లేక బాబాతో ఏ ఏ ఫిర్యాదులైతే చేస్తున్నారో అవి సహజంగానే సమాప్తం అవుతాయి. సదా ప్రతి సంకల్పంతోనూ సేవ చేసేవారికి, అల్పకాలికమైన ఫలమును త్యాగం చేసేవారికి, సదా సఫలతామూర్తులుగా అయ్యే వారికి, ప్రతి ఆత్మ యొక్క ఉద్ధరణార్థం నిమిత్తంగా అయ్యే వారికి, ఉదార చిత్తాత్మలకు, సదా బాబా మరియు సేవలో తత్పరులై ఉండే వారికి, ఇటువంటి సమీపాత్మలకు, సదా సర్వ ఖజానాల యొక్క మహాదానులుగా ఉండే ఆత్మలకు, ఇటువంటి శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో అవ్యక్త బాప్దాదా. ఆత్మ యొక్క సర్వ గుణాలను అనుభవం చేసుకున్నారా? జ్ఞాన స్వరూపము, ప్రేమ స్వరూపము లేక సుఖ శాంతి ఆనంద స్వరూపం యొక్క స్వయం యొక్క గుణాలను అనుభవం చేసుకున్నారా? ఆనంద స్వరూపము లేక జ్ఞాన స్వరూపం యొక్క స్టేజ్ ఏమిటి? ఆ స్థితిలో స్థితమైనటువంటి అనుభవం ఉందా? ఈ అనుభవంను పొందడము అనగా సర్వ గుణాలను అనుభవం చేసుకోవడం, లేక కేవలం శాంతిని పొందడము స్వయం పైనే ఉందా? ప్రతి గుణం యొక్క అనుభవం ఉన్నట్లయితే పరిస్థితి వచ్చిన సమయంలో కూడా అనుభవం యొక్క ఆధారంతో పరిస్థితిని మార్చివేస్తారు.
కావున వర్తమాన సమయంలో ప్రతి గుణం యొక్క అనుభవజ్ఞులుగా అయ్యే పురుషార్థమును చేయాలి. ఏ విధంగా స్థూలమైన లిఫ్ట్లో ఏ నెంబర్ యొక్క స్విచ్ నొక్కితే అక్కడికి చేరుకుంటారో అలాగే ఇది బుద్ధి యొక్క లిఫ్ట్. స్మృతి యొక్క స్విచ్ను ఆన్ చేయగానే అక్కడికి చేరుకుంటారు. కొన్నిసార్లు లిఫ్ట్ ఉన్నా కానీ అది పని చేయదు. పైకి వెళ్ళే స్విచ్ నొక్కుతారు కానీ అది క్రిందకు వెళ్ళిపోతుంది. లేక రెండవ నంబర్ స్విచ్ నొక్కితే మూడవ నంబర్లోకి, నాలుగవ నంబర్లోకి వెళ్ళిపోతుంది. కావున మీది అలా లేదు కదా. మీ లిఫ్ట్ మీ కంట్రోల్లో ఉండాలి. కోరుకోకపోయినా క్రిందకు వచ్చేస్తున్నారు అంటే తప్పకుండా ఎక్కడో ఏదో కనెక్షన్ లూజ్గా ఉండి ఉంది, కంట్రోలింగ్ పవర్ లేదు. ఎవరైతే స్వయాన్ని కంట్రోల్ చేసుకోలేరో వారు రాజ్యాన్ని ఎలా కంట్రోల్ చేయగలరు? అక్కడ రాజ్యం నియమానుసారంగా ఉంటుంది. అలాగే ప్రకృతి కూడా ఆజ్ఞానుసారంగా నడుచుకుంటుంది. కానీ ఇక్కడ ప్రకృతి మోసం చేసేస్తుంది. మరి ప్రకృతిపై అధికారులు ఎవరవుతారు? ఎవరైతే స్వయం యొక్క అధికారులుగా ఉంటారో, ఎటువంటి సంకల్పము, స్వభావము, వ్యక్తి లేక వైభవం యొక్క ఆధీనులుగా అవ్వరో వారినే అధికారులు అని పిలవడం జరుగుతుంది. వారు తమ స్వభావానికి కూడా ఆధీనులుగా ఉండరు. నా స్వభావం ఇలా ఉంది కావున ఇలా చేశాను అని అంటే అది ఆధీనులుగా అవ్వడమే కదా. అధికారులు సదా శక్తిశాలురుగా ఉంటారు. ఇంకొక గ్రూపు వారితో ఓహో బాబా ఓహో డ్రామా అనే పాటను పాడుతూ ఉండండి. తద్వారా సదా లగన్లో మగ్నమై ఉంటారు. ఎందుకంటే ఎవరైతే సాక్షిగా ఈ ప్రతి పాత్రను అభినయిస్తారో వారే లగన్లో మగన్ అయి ఉండగలరు. ఎవరైనా ఏదైనా పాటను పాడినప్పుడు వారు అందులోనే లీనమై ఉంటారు. అలాగే ఈ పాటను పాడేవారు కూడా సదా ఒకే లగన్లో మగ్నమై ఉంటారు. ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అనే పాటను పాడుతూ ఉంటారు. ఇది చాలా పెద్ద సైన్యం. ఎంత పెద్ద సైన్యం ఉంటుందో అంతగా తమ రాజ్యాన్ని సహజంగా పొందుతారు. ఇంతమంది తమ దృఢ సంకల్పంతో ఏది కావాలంటే అది చేయగలుగుతారు. ఆ ఆత్మ జ్ఞానులు కూడా తమ భౌతికమైన తపస్సుతో, అల్పకాలికమైన తపస్సుతో అల్పకాలికమైన సిద్ధి పొందుతారు. కానీ మీరు ఆత్మిక తపస్వీలు, పరమాత్మ జ్ఞానులు. వారి సంకల్పం ఏం చేయగలదు? ఎల్లప్పుడూ విజీ రతన్ అన్న స్మృతి ఉండడం ద్వారా మాయ యొక్క అనేక రకాలైన విఘ్నాలు అసలు అవేవి లేనట్లుగానే సమాప్తమవుతాయి.
మీరు ఎటువంటి విజయులుగా అవ్వాలి అంటే శత్రువు యొక్క నామ రూపాలు కూడా మాయమైపోవాలి అని అంటారు కదా. సదా విజయం యొక్క నశ లేక స్మృతి ఉన్నట్లయితే మాయ యొక్క విఘ్నాల యొక్క నామరూపాలు కూడా ఉండవు. మాయ యొక్క విఘ్నాలు ఎటువంటివి అంటే చనిపోయిన చీమ లాంటివి. కావున వాటిని చూసి భయపడేవారిగా అయితే లేరు కదా. శూర వీరులు, మహావీరులు విఘ్నాలను చూసి భయపడరు. మీరు విఘ్నాలను అర్థం చేసుకున్నారు. అవి ఎలా వస్తాయి, వాటిని ఎలా సమాప్తం చేయాలి అన్న వాటన్నింటి యొక్క జ్ఞానము ఉంది. విఘ్నాలు ముందుకు తీసుకెళ్లడానికే వస్తాయి. విఘ్నాలు రావడం వల్ల అనుభవజ్ఞులుగా మరియు దృఢంగా అవుతారు. వాటిని గూర్చి తెలిసిన జ్ఞానులు, వివేకవంతులు విఘ్నాల ద్వారా లాభాన్నే పొందుతారు కానీ భయపడరు. విఘ్నము ముందుకు తీసుకెళ్లడానికి వస్తుంది. ఇది గుర్తుకు రావడం ద్వారా మహావీరులుగా అయిపోతారు. వ్యర్థ సంకల్పాలను చూసి కంగారు పడడం లేదు కదా. సంకల్పాలపై విజయాన్ని పొందేవారు వాటిని చూసి ఎప్పుడూ భయపడరు. భయపడినట్లయితే మాయ బలహీనులుగా ఉండడం చూసి ఇంకా యుద్ధం చేస్తుంది. వీరు ధైర్యవంతులు అని గమనిస్తే మాయ మీ నుండి వీడ్కోలు తీసుకుంటుంది. ఓం శాంతి.